రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు స్థానిక శుభలేఖ కళ్యాణ మండపం నందు సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర J A C chairman S Krishnaiah, convener Raghavareddy, co convener K Seshareddy మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ట్రాన్స్కో ఎనర్జీ డిస్కమ్ మేనేజ్మెంట్స్తో దఫాదఫాలుగా చర్చలు జరిపిన మినిట్స్ రూపంలో అంగీకరించినా ఎటువంటి కార్యరూపం దాల్చలేదని చెప్పారు. ఆఖరికి చిన్న చిన్న విషయాల్లో కూడా దాటవేత ధోరణి మేనేజ్మెంట్ వ్యవహరిస్తుందని, ఈ పరిణామాలపై విసుగు చెంది తప్పనిసరి పరిస్థితుల్లో తాత్కాలిక ఆందోళన కార్యక్రమాలకు పిలుపు ఇచ్చామని తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర J A C chairman S Krishnaiah, convener Raghavareddy, co convener K Seshareddy మాట్లాడుతూ గత నాలుగైదేళ్లుగా విద్యుత్ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో విద్యుత్ సంస్థల యాజమాన్యం నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తుందని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడు జూలై ఒకటో తేదీకి ముందు నియమించబడిన ఉద్యోగులకు అంతకు ముందు నియమించబడిన ఉద్యోగులకు వేతనాల్లో ఉన్న వ్యత్యాసాలను తొలగించాలని చెప్పారు. గతంలో అంగీకరించిన విధంగా అన్ని విభాగాల్లో ఖాళీలు భర్తీ చేయాలని, అమల్లో ఉన్న పని ప్రమాణాల ప్రకారం అదనపు పోస్టులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. క్షేత్రస్థాయిలో యాక్సిడెంట్ జరిగినప్పుడు సాంకేతిక పరమైన అంశాలను కూడా పరిగణలోకి తీసుకుని సమగ్ర విచారణ జరిపిన తదుపరి మాత్రమే తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
జేఏసీ కన్వీనర్ను. గత కొంతకాలంగా విద్యుత్ సంస్థల్లో ఉద్యోగుల పట్ల యాజమాన్యాలు వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకరం. ఎందుకంటే గత పిఆర్సీ టైంలో ఇచ్చిన హామీలు కూడా ఇస్తామంటూ నెరవేర్చకుండా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి ముఖ్య కారణం యాజమాన్యమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏదైతే మా కాంట్రాక్టు కార్మికులకు సంబంధించిన డైరెక్ట్ పేమెంట్ ఇస్తామని చెప్పేసి గతంలో అగ్రిమెంట్ అయిన సందర్భం ఉంది. అలాగే వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. కానీ అది ఇంతవరకు కూడా నెరవేరలేదు. అలాగే రెండు వేల నాలుగు వరకు గవర్నమెంట్లో పెన్షన్ స్కీమ్ ఉంది, కానీ ఒక్క ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మాత్రమే లేదు. ఒక ఎంప్లాయీ రిటైర్డ్ అయితే రిటైర్డ్ అయిన తర్వాత లక్ష రూపాయలు జీతం తీసుకునే వ్యక్తి రిటైర్డ్ అయిన తక్షణం రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ తీసుకుంటాను అంటే ఆ కుటుంబం ఎలా గడుస్తుందనేది కూడా ఈ యాజమాన్యం గ్రహించడం లేదు. అలాగే మెడికల్ రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ ఉద్యో ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కానీ మెడికల్కి సంబంధించిన ఇష్యూ చాలా ఉన్నాయి. ఏదైతే మెడికల్ బిల్స్కి సంబంధించి రియంబర్స్మెంట్ పెట్టుకుంటే థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది యాజమాన్యాలు. ఇది చాలా దారుణం.
దానిని మేము పన్నెండవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరమున గౌరవ ఎనర్జీ గారి సెక్రటరీ గారి సమక్షంలో చర్చించినప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను, గవర్నమెంట్తో మాట్లాడతాను, ప్రపోజల్ని పంపిస్తానని మాకు చెప్పారు. వ్రాతపూర్వకంగా కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున వాళ్ళకి ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ ఉన్నది, ఈ ఫీజిబిలిటీ మేము భరించలేమనేటువంటి ఉద్దేశంతో దానిని రిజెక్ట్ చేస్తూ ఇవ్వడం జరిగింది. ఇలాంటి పరిణామాలన్నీ కూడా మా విద్యుత్ సంస్థలో అశాంతి నెలకొనింది. కార్మికులకు ఉద్యోగులకు మధ్య సమన్వయం లోపడుతోంది. మేనేజ్మెంట్ తీసుకుంటున్న ఈ నిర్ణయాలన్నింటి కూడా మేము వ్యతిరేకిస్తూ ఈరోజు దశల వారీ ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. పదహైదవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు షార్ట్ టర్మ్ పీరియడ్ దశల వారీ ఆందోళన కార్యక్రమం తలపెట్టాం. ఇరవై రెండు లోపల కనుక మేనేజ్మెంట్ ఏదైతే మాకు పూర్వపు చెప్పి ఉందో అవన్నీ కూడా మాకు అంగీకరించి మాకు పేపర్ మూలకంగా ఇచ్చే ఆర్డర్లు ఇంప్లిమెంట్ చేస్తే ఓకే. అలా లేని పక్షంలో ఇరవై మూడో తారీఖు కానీ ఇరవై నాలుగో తారీఖు కానీ ఇరవై మూడు సంఘాలు కలిసి జేఏసీగా ఏదైతే విద్యుత్ సంస్థలు ఏర్పాటై ఉన్నామో.
మా న్యాయమైన కోరికలు ఏదైతే మా చైర్మన్ గారు చెప్పారో, ఈ ఉద్యోగులు చనిపోతే కారుణ్య నియామకాలు కావచ్చు, అలాగే గవర్నమెంట్ తోటి సమానంగా మాకు ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు వరకు ఉన్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కానీ లేకపోతే రిక్రూట్మెంట్ కానీ ఇవన్నీ చేయకపోతే ఖచ్చితంగా ఇరవై నాలుగో తారీఖు రాష్ట్రంలో మళ్ళీ విద్యుత్ జేఏసీ సమావేశం అయ్యి తీవ్రమైన నిరసన కార్యక్రమంలో అవసరమైతే నిరవధిక సమ్మెకు కూడా వెనక వెళ్ళడానికి వెనకాడమని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. కావున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని జోక్యం చేసుకొని వెంటనే ఈ సమస్యలు పరిష్కరించడానికి విద్యుత్ యాజమాన్యాలకు తెలియజేయాలని కోరుకుంటున్నాం. Thank you.